ఎలక్షన్ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు, అలాగే పిసిసి మహేష్ కుమార్ సూచన మేరకు ఈరోజు సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో సదాశివపేట్ టౌన్లో వార్డ్ మెంబర్ల పేర్లను డిక్లేర్ చేయడం జరుగుతుంది. మరి పార్టీ పరంగా ఎవరైతే నిలబడతారో తక్కిన కార్యకర్తలందరూ కూడా సమైక్యంగా, సమాధానంగా మరి గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీ జెండా సదాశివపేట్ మున్సిపల్లో ఎగిరేయాలని కోరుకుంటూ మరి ఇప్పుడు లిస్టు కూడా తెలియపరచడం రామరెడ్డి గారు తెలియపరచడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని town president Satyanna, CDC chairman Ramareddy, అలాగే సంగారెడ్డి అసెంబ్లీ ఇన్ఛార్జ్ చెర్యాల ఆంజనేయులు, మరి పట్టణ కొంతమంది రావడం జరిగింది కాబట్టి వాళ్ళందరికీ కూడా వార్డ్ మెంబర్లుగా నిలబడే అభ్యర్థులకి ఇక్కడ ఇచ్చేసిన పుర ప్రముఖులకు అందరికీ కూడా నమస్కరించు. మీ అందరు కూడా సహకరిస్తూ మరి పార్టీ చేసే పనులు కానివ్వండి, ఇంకా కూడా ఏం చేయాలో అనేటివి కూడా మన ముందు పెట్టడం జరుగుతుంది. మేనిఫెస్టోలో అన్నీ కూడా జతపరిచి ప్రజలకి మరి పంపించడం జరుగుతుంది. తప్పకుండా ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారని తప్పకుండా ఆశీర్వదిస్తారు. ఎందుకంటే పార్టీ అన్నీ కూడా చేస్తుంది. ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి కూడా 6 గ్యారంటీలు మరి అందుతున్నాయి. ఎవరు కూడా చెప్పినా వాళ్ళందరికీ కూడా తెలిసిన విషయమే, అనుభవిస్తున్నారు. కాబట్టి ఇంకా కూడా ఏవి కావాలన్నా చేయడానికి ప్రభుత్వం అధికారంలో ఉంది. ప్రభుత్వం తరపున ప్రతి ఒక్క పని కూడా చేసి చూపిస్తామని ధైర్యంతో కార్యకర్తలందరూ కూడా ముందుకెళ్ళాలని నా యొక్క టికెట్ వచ్చినా టికెట్ రాకపోయినా పార్టీ పనిచేయాల్సిందే. కాంగ్రెస్ పార్టీలో కష్టపడే వ్యక్తికి ఎప్పటికైనా భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఎవరు నారాజు కావద్దు. ఎవరు ఏదో చెప్తే మరి అపోహలకు దారి తీయకుండా మనం చేసే పని కరెక్టు అని ధైర్యంతో ముందుకెళ్ళండి. కానీ మరి వాళ్ళు ఏదో అన్నారు వీళ్ళు ఏదో మైండ్ గేమ్ ఆడతారు. మన కాంగ్రెస్ పార్టీ నాయకులు ధైర్యంగా ఉండి మరి ఉన్న అన్ని వార్డులలో మన అభ్యర్థులను గెలిపించుకొని రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈనాటి ఎన్నికల్లో పోటీ చేయు అభ్యర్థుల పేర్లను ప్రకటించడం జరుగుతుంది. అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి పిసిసి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారము మన ప్రియతమ నాయకుడు జగ్గారెడ్డి నిర్మలా మేడం గారి నాయకత్వంలో సదాశివపేట పట్టణంలో ఎవరైతే 26 వార్డులలో పోటీ చేయు అభ్యర్థులు, వార్డు కౌన్సిలర్ల పేర్లు ప్రకటించడం జరుగుతుంది. మరి వారిని వార్డుల వారీగా 1వ వార్డు పిల్లోడి విశ్వనాథం, 2వ వార్డు ఎరకల నర్సింహులు, 3వ వార్డు శ్రీమతి రేణుక, 4వ వార్డు ఎండి మొయిస్, 5వ వార్డు ఉతేజ ఫాతిమా, 6వ వార్డు ఎండింగ్ ఉన్నది, అది సాయంత్రం వరకు ప్రకటిస్తారు. 7వ వార్డు పాదొడ్డి అనిత, 8వ వార్డు రేణుక, 9వ వార్డు బి అరుణ్ కుమార్, 10వ వార్డు శ్రీ కంది నరసింహులు గౌడ్, 11వ వార్డు గోపి ప్రియాంక. వార్తల Viswanatham son of Veeranna, Erkala Narsimhulu son of Erkala Lakshmaiah, Shrimati Renuka wife of Chiranjeevi, MD Moiz son of Basheer Ahmed, Kuteja Fatima Mohammed Wazir. 5. 7వ నంబర్ వార్డు పాతోటి అనిత విష్ణువర్ధన్ రెడ్డి, 8వ వార్డు రేణుక శ్రీనివాస్ గౌడ్, 9వ వార్డు బి అరుణ్ కుమార్ వినయ్ సాగర్, 10వ వార్డు కంది నరసింహులు గౌడ్ కంది చంద్రయ్య, 11వ వార్డు గోపి ప్రియాంక వైద్యం పవన్, 12వ వార్డు పుల్మామిడి మమత వైఫ్ ఆఫ్ పుల్మామిడి రాజు, 13వ వార్డు పిల్లోడి భవానీ వైఫ్ ఆఫ్ పిల్లోడి విశ్వనాథం, 14వ ward Rayapadu Swaroopa wife of Rayapadu Ramesh, 15వ వార్డు శ్రీమతి గౌషియా బేగం ఇసూబ్ అలీ, 16వ వార్డు కొత్తగొల్ల చంద్రశేఖర్ సన్నాఫ్ లక్ష్మయ్య, 17వ వార్డు ఎండి సజీ సన్నాఫ్ రషీద్, 18వ వార్డు శ్రీమతి ఆకుల నిఖిత వైఫ్ ఆఫ్ బిట్ల ప్రేమ్ కుమార్, 19వ ward Patluri Roja wife of Nagaraj Goud, 20వ ward Munpalli Anjamma wife of Munpalli Satyanarayana, 21వ ward MD Wazir son of MD Hanif, 22వ ward Patnam Vijayalakshmi wife of Patnam Subhash, 23వ ward Vanaganti Lakshmipriya Alias Mugiti Lakshmipriya wife of Bharat. 24వ ward MD Kaleem son of Pashamiya. 25వ ward K Shankar Goud son of K Gopal. 26వ ward Kaule Harika wife of Vijay Kumar. Ward సభ్యుల పేర్లు జగ్గారెడ్డి గారి ఆదేశానుసారము మరి నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వంలో ప్రకటించడం జరిగింది. వీరందరినీ అత్యధిక మెజార్టీతో సదాశివపేట పట్టణ ఓటర్ మహాశయులందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మరియు ఈ ప్రకటించిన అభ్యర్థులందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ వాళ్ళు విజయంతో తిరిగి రావాలని కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్! జై.